Welcome to S K creations. బొబ్బట్లు చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయో. కానీ ఇవి తింటే ఇందులో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ బొబ్బట్లు తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఈ బొబ్బట్లు అనేది ఒక తెలుగు వంటకం. ఈ ఈ కొన్ని పండగలప్పుడు, శుభకార్యాలప్పుడు, అలాంటప్పుడు తప్పనిసరిగా బొబ్బట్లను బాగా వాడుతూ ఉంటారు. ఈ బొబ్బట్లు తినడం వల్ల కొన్ని ఆరోగ్యమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ బొబ్బట్లలో ముఖ్యంగా ప్రోటీన్లు, పిండి పదార్థాలు మరియు కొవ్వు పదార్థాలు లభిస్తాయి. బొబ్బట్లో శనగపప్పు వాడటం వల్ల శనగపప్పు ఉండే ప్రోటీన్లు, ఇతర పోషక విలువలు లభిస్తాయి. అలాగే మైదాలో పీచు పదార్థం ఉంటుంది. బెల్లంలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. బెల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఉండే రోగనిరోధక శక్తిని పెంచుతాయి. బొబ్బట్లలో వచ్చేసి విటమిన్ ఏ, విటమిన్ సి ఈ చర్మ కణాలను రక్షిస్తాయి, ఆరోగ్యకరమైన చర్మాన్ని అందిస్తాయి. బొబ్బట్లు అతిగా కానీ తింటే కొంచెం బరువు పెరిగే అవకాశం ఉంది. అందుకని కొంచెం తక్కువ తీసుకుంటేనే మంచిది. బరువు తక్కువ ఉన్న వాళ్ళైతే తినొచ్చు, బరువు ఉన్న వాళ్ళు అయితే కొంచెం తక్కువ తీసుకుంటేనే మంచిది. కొంచెం మధుమేహము, ఇతర కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం డాక్టర్ సలహా మేరకే ఈ బొబ్బట్లు అనేవి తీసుకోవాలి. ఈ బొబ్బట్లలో ముఖ్యంగా మనం వాడేది బెల్లము, మైదా వాడటం వల్ల, శనగపప్పు ఇవన్నీ మూడు కలిసి వాడటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఆరోగ్యంగా ఉండటానికి కూడా హెల్ప్ చేస్తాయి. మా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి.